ఈరోజు నేను ఆకాకర పులుసు చేశానండి. ముందుగా ఆకాకరకాయలను కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. దీనిలో ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసానండి. కొంచెం జీలకర్ర, ఒక ఆనియన్ కట్ చేసి వేసేసుకున్నానండి. అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. తర్వాత ఆకాకరకాయ ముక్కలను కూడా వేసేసుకున్నానండి. ఇవి ఫ్రై చేసుకుంటూ ఉన్నప్పుడు నేను కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. సాల్ట్ వేసుకుని లిడ్ పెట్టేసేసుకున్నాను. ఇవి మగ్గుతూ ఉన్నప్పుడు నేను మిక్సీ జార్ తీసుకుని దానిలో ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం, ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఫైన్గా పౌడర్ చేసేసుకున్నాను. తర్వాత ఈ ఆకాకర ముక్కల్లో కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుని అవి చక్కగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. పులుసు కదా, ఆకాకరకాయలు పులుసు పోసినప్పుడు అవి కూడా కొంచెం చేదుగా ఉంటాయి కాబట్టి వీటిని బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత నేను చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసేసుకుని అవి ఆ వాటర్ను కూడా వేసేసుకున్నానండి. వేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నానండి. కొంచెం పులుసు కదండి, కొంచెం వాటర్ ఎక్కువగానే పోసాను. తర్వాత ఒకసారి తిప్పేసేసుకుని నేను లిడ్ పెట్టేసుకున్నానండి. నేను ఏదైతే మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉందో అది కూడా ఆకాకరకాయ ముక్కల్లో వేసేసుకున్నానండి. ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఆకాకర పులుసు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చండి. అంత చేదేం అనిపించదు. ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఎలా కూడా ట్రై చేయండి.